సో ఈరోజు ఆ, విజయనగరం సబ్ డివిజన్లో కొత్తవలస పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. దీని తర్వాత కూడా కొన్ని పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. సో జాయిన్ అయినాక అన్ని పోలీస్ స్టేషన్స్ ఒక్కసారి చూద్దామని అన్ని పోలీస్ స్టేషన్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ పోలీస్ స్టేషన్లో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, మెయిన్లీ ఆ క్రైమ్కి రీజన్స్ ఏంటి, ఎట్లా దాన్ని మనం కంట్రోల్ చేయగలము, దాని మీద పరిశీలిస్తున్నాము. ఈ పోలీస్ స్టేషన్ ఇప్పుడు కొత్తవలస పోలీస్ స్టేషన్ ఆ, లో యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. సో ఎందుకు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, దాన్ని అక్కడ మనం ఏం ఎట్లాంటి మెజర్స్ తీసుకుంటే మనం యాక్సిడెంట్స్ను కంట్రోల్ చేయగలము, దాని మీద పరిశీలించాము. అదేవిధంగా స్టేషన్లో ఉన్న యూఐ కేసెస్ ఏమున్నాయి, పీటీ కేసెస్ ఏమున్నాయి, సో ఎలా మనం ఇన్వెస్టిగేషన్ ఎలా స్పీడప్ చేయగలము, తర్వాత సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఏమైనా షార్టేజ్ ఉందా, ఏమైనా రిసోర్సెస్ ప్రాబ్లం ఉందా అని దాని మీద మొత్తం పరిశీలించడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఇవంతా స్టడీ చేసినాక ఈ క్రైమ్ను మనం ఎలా కంట్రోల్ చేయాలి, ఏదైతే ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ ఉందో లేకపోతే యాక్సిడెంట్స్ ఉన్నాయో అది ఎలా కంట్రోల్ చేయాలి, దాని మీద ఒక ప్లాన్తో ముందుకు వెళ్తాము. సో ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరిగితే action will be very very immediate and strict action ఉంటుంది. సో వాళ్ళకు శిక్ష పడేలాగా ఆ, మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ కొంత అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ, ప్రజల్లో ఈ ఇట్లాంటి క్రైమ్స్ చేస్తే చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి ఒకటి. తర్వాత కొంతమంది చాలామంది ఈ మైనర్ గర్ల్స్ ఇలోప్ అవుతున్నారు. సో ఫస్ట్ మనం మిస్సింగ్ కేసు కడతాము, దాని తర్వాత ఇలోప్ అయినాక మళ్ళీ అది రేప్ కేసులో కన్వర్ట్ అవుతుంది మైనర్ కాబట్టి. సో అది కూడా ప్రజలకి ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. ఈ minor girls and minor boys elope అయితే చాలా కఠినమైన కఠినమైన యాక్షన్ ఉంటుందని కూడా చెప్పి అవేర్నెస్ చేస్తాం.
అంటే ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి
సార్, గంజాయి ప్రత్యేక డ్రైవింగ్ సార్.
ఆ, గంజాయి మీద డ్రైవ్ చేస్తాము. సో అది ట్రాన్స్పోర్టేషన్ కానీ లేకపోతే ఎవరైతే లోకల్గా కన్జ్యూమ్ చేస్తున్నారో, అమ్ముతున్నారో, కొంటున్నారో వాళ్ళ మీద కూడా we will take action.
Sir, మీరు విజయనగరం చేస్తారు, ఏమనుకుంటారు సార్? ఏం చెప్తారు?
విజయనగరంను క్రైమ్ ఫ్రీ చేయాలని ఉద్దేశంతో పని చేస్తాము. ఓకే, సో ఎటువంటి మేజర్ క్రైమ్స్ ఎటువంటి జరుగుతున్నాయో దాని మీద మనం ఒక ప్లాన్ ప్రకారంగా ప్లాన్ చేసి వెళ్తాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.